ఊపిరితిత్తులను బలంగా చేసి కరోనాతో సహా అన్ని రకాల శ్వాస సంబంధ సమస్యలను పోగొట్టే అద్భుతమైన ప్రాణాయామం bhastrika pranayama. ఇది ఎలా చేయాలో చూద్దాం. మొదటగా వజ్రాసనంలో కూర్చుంటాం. చేతులను గాలి తీసుకుంటూ పైకెత్తాలి, విడిచిపెడుతూ దించాలి. పైకెత్తినప్పుడు గాలి పూర్తిగా తీసుకోవాలి, విడిచిపెట్టినప్పుడు పూర్తిగా విడిచిపెట్టాలి. ఈ విధంగా సాధ్యమైన సార్లు చేసి రిలాక్స్ అవ్వాలి. చూడండి. ఈ ప్రాణాయామం వలన రక్తము శుభ్రపడుతుంది. రక్తంలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ లాంటి మలినాలు, ఇతర మలినాలు శ్వాస ద్వారా బయటకు నెట్టివేయబడతాయి. శ్వాస వేగంగా చేయడం వలన జీర్ణ వ్యవస్థ కూడా ఉత్తేజింపజేయబడి జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది. asthma, tb, bronchitis లాంటి శ్వాస సంబంధమైన సమస్యలు తగ్గుతాయి. ఈ ప్రాణాయామంలో ఊపిరితిత్తులు బలంగా తయారవడం వలన ఇతర సమస్యలు రాకుండా, అంటే జనరల్గా వచ్చే జలుబు, దగ్గు, లేదంటే ప్రస్తుతం karona లాంటి వాటిని ఎదుర్కోవడానికి ఈ ప్రాణాయామం ఎంతగానో సహాయపడుతుంది. నాడీ వ్యవస్థ సమతుల్యంగా, శక్తివంతంగా పనిచేసేలా చేస్తుంది. ఏకాగ్రత బాగా కుదురుతుంది. ధ్యానము సరిగా రానప్పుడు లేదా ధ్యానము సాధన చేసేటప్పుడు ఈ ప్రాణాయామం చేసి ధ్యానం చేసినట్లయితే ధ్యానము చక్కగా కుదురుతుంది. శరీరంలో ఉష్ణోగ్రత అధికం కాకుండా తక్కువ కాకుండా ఇప్పుడు ఒకేలా ఉండడానికి, అంటే మినిమం టెంపరేచరు ఉండడానికి ఈ ప్రాణాయామం చక్కగా పనిచేస్తుంది. ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే కుండలిని శక్తిని మేలుకొలపడానికి కూడా ఈ ప్రాణాయామం చాలా బాగా పనిచేస్తుంది. ఈ ప్రాణాయామం చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు కూడా అవసరం. అధిక రక్తపోటు, గుండె జబ్బులు, మూర్ఛ, హెర్నియా మొదలైన సమస్యలతో బాధపడేవారు చేయడం అంత మంచిది కాదు. కాబట్టి నిపుణులైనటువంటి యోగా ఇన్స్ట్రక్టర్ల తాలూకా సహాయంతో ఇది చేయండి. అంతేకాకుండా ఈ ప్రాణాయామం చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటి అంటే, బాడీ అంత ఊగిపోకూడదు. కేవలము ఈ చేతులు పైకెత్తడం దేనికి అంటే శ్వాసకి అనుసంధానం చేసి శ్వాస అనేది సక్రమంగా జరగడం కోసం, అంతేగాని చేతుల వలన మనకు ఉపయోగం లేదు. కాబట్టి గాలి తీసుకున్నప్పుడు చేతులు పైకెత్తాం, విడిచిపెట్టినప్పుడు దించుతాం. చేతులు, దండలు ఇవి మాత్రమే కదలాలి. భుజాలు, ఛాతీ ఇదంతా కూడా కదలకుండా చూసుకోవాలి. మొదట్లో నెమ్మదిగా చేసి గ్రాడ్యువల్గా స్పీడ్ పెంచాలి. ఇలా చేస్తున్నప్పుడు ఏమైనా ఇబ్బంది వస్తే ఆపాలి.
ఈ భస్త్రిక ప్రాణాయామంలో ఇంకా అడ్వాన్స్డ్ లెవెల్స్ కూడా ఉన్నాయి. ఇది ఇంకా ఓన్లీ ప్రైమరీ లెవెల్ మాత్రమే. ఏదైనప్పటికీ కూడా నిపుణులైనటువంటి యోగ శిక్షకుల దగ్గర ముందు నేర్చుకొని తర్వాత మీకు మీరుగా సాధన చేయడం మంచిది. నమస్కారం. నేను మీ యోగా ఇన్స్ట్రక్టర్ కోటేశ్వరరావు శీల. ఈ వీడియోస్ మీ మిత్రులకు షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నమస్తే.